Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కేవలం గోధుమ పిండితో కరకరలాడే బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ మైల్డ్ స్వీట్గా ఉండడం వలన ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బిస్కెట్స్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. బిస్కెట్స్ ఎక్స్ట్రా క్రిస్పీగా రావడం కోసం ఒక అరకప్పు ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వ అంటే సన్న రవ్వను వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని తురిమి వేసుకోండి. ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేయండి. రెండు కప్పుల గోధుమ పిండికి ముప్పావు కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత వేడివేడి నూనెను కానీ నెయ్యిని కానీ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని పిండిలో కలిపేయండి. ఇలా వేడి నూనె వేయడం వలన బిస్కెట్స్ క్రంచీగా టేస్టీగా వస్తాయి. తర్వాత కొన్ని కొన్ని కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మాత్రం గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో క్లిప్ చూస్తే అర్థమవుతుంది కదండి, ఇంత గట్టిగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి జస్ట్ ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఎక్కువసేపు ఇవ్వకూడదు, టెన్ మినిట్స్ మాత్రమే ఇవ్వండి. చూడండి, టెన్ మినిట్స్లో పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. మళ్ళీ ఒక నిమిషం పిండిని నీట్ చేసి టూ పార్ట్స్గా డివైడ్ చేయండి. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి తగ్గట్టు ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న ఈ పార్ట్స్ను కొంచెం ఇలా రౌండ్ షేప్లోకి తెచ్చుకొని చపాతీ పీట పైన కొంచెం కొంచెం గోధుమ పిండిని చల్లుకుంటూ ఇలా కొంచెం రోల్ చేయండి. జస్ట్ పూరీ సైజులో రోల్ చేసిన తర్వాత మనము ఇంకో పార్ట్గా డివైడ్ చేసాం కదా, దానిని కూడా దీనిపైన పెట్టేసి మళ్ళీ పైన పైనే రోల్ చేయండి. ఈ బిస్కెట్స్ సన్నగా ఉండకుండా కొంచెం లావుగానే ఉండాలి, అలా అయితేనే క్రంచీగా వస్తాయి. ఇలా కొంచెం రోల్ చేసిన తర్వాత దీనిపైన నువ్వులను ఇలా గుమ్మడి గింజలను వేసుకోండి. చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది. నువ్వులు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, గుమ్మడి గింజలు అనేది మీకు ఆప్షన్ లేదు. తర్వాత మళ్ళీ ప్రెస్ చేసుకుంటూ ఇలా కొంచెం మందంగా రోల్ చేసేయండి. ఏదైనా షార్ప్గా ఉన్న ఇలా కటర్ను తీసుకొని ఇలా రౌండ్ షేప్లో కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మనం చేసే బిస్కెట్స్ మాత్రం ఇంత మందంగా ఉండేటట్టు చూడండి. అలా అయితేనే లోపల వైపు గుల్లగా క్రంచీగా వస్తాయి. అన్ని బిస్కెట్స్ను ఇలాగే ప్రిపేర్ చేయండి. కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని ఇలా రౌండ్గా చుట్టేసి మళ్ళీ ఇంతకు ముందులానే చపాతీలా రోల్ చేయండి. రోల్ చేసి దీనిపైన నువ్వులు గుమ్మడి గింజలను అతికించి మళ్ళీ ప్రెస్ చేస్తూ కొంచెం మందంగా రోల్ చేసి ఇలా కట్టర్తో రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న బిళ్ళలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాండి పెట్టేసి నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పట్టినని మాత్రమే వేసేయండి. వేసిన తర్వాత వెంటనే మంటను సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత కూడా మళ్ళీ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇవి చాలా మందంగా ఉంటాయి కాబట్టి టోటల్గా సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ ఈ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయాలి. ఆయిల్లో నుంచి తీసేటప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా అవుతాయి. అయితే ఫస్ట్ బ్యాచ్ బిస్కెట్స్ ఇలా డీప్ ఫ్రై చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ బ్యాచ్ బిస్కెట్స్ వేయండి. వేసిన తర్వాత మంటను ఆన్ చేసుకోండి. ఇలా బ్యాచ్ బ్యాచ్కి ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. అలా అయితేనే బిస్కెట్స్ అనేది మాడిపోకుండా లోపలి వైపు కూడా పిండి చక్కగా గోలి ఇలా క్రంచీగా వస్తాయి. చూసారు కదండి, గోధుమ పిండితో ఎంతో టేస్టీగా ఉండే బిస్కెట్స్. తినేటప్పుడు నువ్వులు, కొబ్బరి, గుమ్మడి గింజలు తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ బిస్కెట్స్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.